ఆరోగ్యది సూచన ఉంటది, దానికి పంచాయతీ టక్కే చేసి. ఇంతనే లేదు, ఇవాళ మొత్తం దేశం లోపల అరవై లక్షల మంది బిడీలు చేస్తారు మొత్తం మన భారతదేశంలో. ఇరవై లక్షల మంది చేన్ల తంబాకు తీస్తారు. ముప్పై లక్షల ఆదివాసీ మంది తెందు పత్తా తీస్తారు. అని ఇరవై లక్షల మంది మొత్తం ఈ వ్యవహారం చేస్తారు. ఈ బిడి దంద మీద మన దేశం లోపట సవ్వా కోటి మందిని ఇల్లు నడుస్తున్నది. ఏం చేసిండు సార్? దీని మీద జిఎస్టీ అంటించాడు. ఎంత అంటించాడు జిఎస్టీ? అట్టావీస్ టక్కే. మళ్ళా ఎక్సైజ్ ఎంత అంటించాడు? హజారు బిడీలకు రూపాయి మీద ఐదు పైసలు. ఒక్క హజారు బిడికి ఎంత ట్యాక్స్ పడితే? ఏక్షే త్ర్యాయంశీ రూపాయలు ట్యాక్స్ లాగుతుంది. ఇలా ఉన్న దేశంలో ఉన్న అందరు కార్ఖానదారులు మొరబెట్టిర్రు మోదీ దగ్గర పోయి, అయ్యా మేము మొదలు హజార్ బిడికి సోళ రూపాయలు ట్యాక్స్ ఇస్తుంది, ఇలా సోళ రూపాయల జాగల నువ్వు మా మీద అంటించినావు ఏక్షే త్ర్యాయంశీ రూపాయలు అంటించినావు. ఇవాళ ఆ బిడికారుల గార్ల ఏం కింద ఉండని మీద ఉండని ఏమన్నా ఉండని మనం కొట్లాడినాం. ఇలా కాయిదా ఉన్నది ఎకోనిషే శాసట్ లోపట అయిన కాయిదా పార్లమెంట్ అని రాజ్యసభ లోపట చర్చ చేసి రాష్ట్రపతి దీనికి మాన్యత ఇచ్చింది. దీని విరుద్ధ మాలకులందరూ సుప్రీం కోర్టులో పోయిన, మనం సుప్రీం కోర్టులో పోయినాం. సోలాపురం నుంచి వెళ్ళి మనం పోయినాం సుప్రీం కోర్టులో. అని ఎకోనిషే షహత్తర్లా సుప్రీం కోర్టు మన బాజుకు నిర్ణయించింది.